ఆ ఊరు నేను బ్రతకడానికి అడవిని మిత్రునిగా చేసుకున్నాను. కాని వాళ్ళు నన్ను రాక్షసుడిలా చూశారు, అవమానించారు. వాళ్ళ ప్రాణమైన పంటలు వాళ్ళ కళ్ళ ముందే నాశనం చేసేస్తాను. అప్పుడు నాకు కోపం తీరుతుంది. నక్కలారా, నాతో రండి. ఇవాళ మీ తోకలే నా ప్రతీకారం జ్వాలలవుతాయి. ఇదే నా ప్రతీకారం. మీరు నన్ను అవమానించారుగా. ఇప్పుడు చూడండి మీ బంగారు పంటలు ఎలా ప్రకాశిస్తాయో. అయ్యో!
పంటలు కాలిపోతున్నాయి. ఇది ఎవరి దుష్టకార్యం?
ఇది హల్క్ పని తప్ప మరెవరిది కాదు. ప్రతీకారం తీర్చుకన్నాను. కానీ నా మనసులో ఇంకా ఒక బాధ ఉన్నది.